ఇది బ్రెడ్ హల్వా అండి. ఎలా చేయాలంటే ఒక ప్యాకెట్ బ్రెడ్ తీసుకోవాలి. తీసుకొని దాని చుట్టూ ఉన్నటువంటి ఆ స్లైడ్ చుట్టూ ఉన్నటువంటి బ్లాక్ కన్నా రెడ్ కలర్లో ఉంటుంది కదా, దాన్ని మొత్తం కట్ చేసేయాలి. కట్ చేసి పక్కన పెట్టుకొని నెయ్యి వేసి బాగా దానిని వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ స్లైడ్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఒక గిన్నెలో, వేరే గిన్నెలో ఒక గ్లాసు నీళ్ళు పోసి పావుసేరు చక్కెర పోయాలి. బాగా కరిగిచ్చి పావుసేరు చక్కెరని కొంచెం తీగ పాకంలాగా రావాలి. వచ్చిన తర్వాత మనం ఈ తీసి పెట్టుకున్నాం కదండి బ్రెడ్, ఆ బ్రెడ్ని ఆ పాకంలో వేసేయాలి. వేసి చక్కగా కలపాలి బాగా నీట్గా. కలిపిన తర్వాత మెత్తగా ఇట్లా తయారవుతుంది. తయారైన దాంట్లో బ్రెడ్ తీసుకెళ్ళిపోయి కలిపేసేయాలి. తర్వాత కొంచెం ఒక 100 గ్రాములు నెయ్యి వేయాలి దీంట్లో. వేసి కొంచెం ముందుగానే నెయ్యిలో కొంచెం జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు అన్నీ కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇలా హల్వా తయారైన తర్వాత, బ్రెడ్ హల్వా తయారైన తర్వాత దాన్ని ఆ బాదం పప్పు, జీడిపప్పు అన్నీ కూడా ఇలా కలిపేసేయాలి. కలిపేసి కప్పులో ఇలా సర్వ్ చేసుకుంటే మెత్తగా ఎంతైనా తినేసేయచ్చు. ఇదేమీ పెద్ద హానికరమైన పదార్థం కాదు. కాకపోతే షుగర్ వాళ్ళు తినొద్దండి, ఎందువల్ల అంటే చక్కెర కదా. నార్మల్ వాళ్ళందరూ తినొచ్చు.